Hello friends, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో mutton biryani ఏ విధంగా రుచిగా, అద్భుతంగా, కమ్మగా తయారు చేసుకోవాలో, ఇంకా ఎసెన్సులు ఎలాంటి రంగులు లేకుండా కూడా కలర్ఫుల్గా ఏ విధంగా బిర్యానీ తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా పదండి. ఇక్కడ నేను 1 కిలో మటన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ గళ్ళుప్పు, ఇంకా కొద్దిగా పసుపు, అలాగే 2 టీ స్పూన్ల కారం, ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక పెద్ద నిమ్మకాయ రసాన్ని ఈ విధంగా పిండుకుని స్పూన్తో ఈ విధంగా బాగా కలుపుకోండి. ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టుకునేలాగా మనం కలుపుకోవాలి. ఒకవేళ స్పూన్తో కుదరకపోతే ఈ విధంగా చేత్తో కూడా కలుపుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బాగా ముక్కల్ని ఒక 3-4 నిమిషాలు బాగా కలుపుకోవాలి. అప్పుడే మసాలా అనేది ముక్కలకి పట్టుకుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక మరాఠా మొగ్గ, ఇంకా కొద్దిగా దాల్చిన చెక్క, 3 యాలకులు, ఇంకా కొన్ని లవంగాలు, కొద్దిగా షాజీరా, 2 టమాటా ముక్కల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇంకా ఒక గుప్పెడు పుదీనా ఆకులు. ఎప్పుడు అయినా సరే పుదీనా కొత్తిమీర ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి. అప్పుడే బిర్యానీ వాసన అనేది వీధి మొత్తం కూడా మీకు స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకా ఒక గుప్పెడు కొత్తిమీర ఆకుల్ని కూడా వేసుకుని వీటిని మిక్సీ పట్టి ఈ విధంగా పేస్ట్లా తయారు చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మసాలా మటన్ ముక్కల్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మీరు ఈ విధంగా కలిపి ఇలా ప్రిపేర్ చేసి మీరు తిన్నారంటే ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక 15 మినిట్స్ వరకు మ్యారినేషన్ కోసం ఇలా పెట్టేయాలి. ఇప్పుడు బిరిస్టా కోసం అంటే ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఇక్కడ ఒక 3 పెద్ద ఉల్లిపాయల్ని ఈ విధంగా అర్ధచంద్రాకారంలో కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా నూనె పోసుకొని కొన్ని కాజు అంటే జీడిపప్పు పలుకుల్ని ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు ఈ మటన్ ముక్కల మీద మనం ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ పౌడర్, మసాలా పౌడర్ ఉంది కదా, అది వేసుకోండి ఒక టీ స్పూన్. ఇంకా ప్రిపేర్ చేసుకున్న గోల్డెన్ ఆనియన్స్ను కూడా ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద కప్పు, పెద్ద గ్లాస్ నిండా పెరుగు ఈ విధంగా వేసుకుని ఈ విధంగా బాగా స్పూన్తో కలుపుకోండి. ఇంట్లోనే మనం బిర్యానీ మసాలా తయారు చేసుకుంటే ఆ రుచి అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఫ్లేవర్ కూడా అలాగే టేస్ట్ కూడా తింటుంటే మీకు చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న మసాలా మటన్ ముక్కల్ని ఒక గంట సేపు మ్యారినేషన్ కోసం ఉంచుకోండి.
మ్యారినేషన్ ఎంత ఎక్కువ సేపు చేస్తే బిర్యానీ అంత కమ్మగా ఉంటుంది, ఇంకా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీని మీద 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఒక గంట సేపు మ్యారినేషన్ కోసం పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని అందులో మటన్ని వేసుకుని 6 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఎసరు కోసం ఒక పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకుని అందులో బిర్యానీ స్పైసెస్ అన్ని దినుసుల్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని స్టవ్ మీద ఎసరు కోసం ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ 1 కిలో బియ్యాన్ని కూడా ఇందులో వేసుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని, ఉప్పు ఈ టైంలో సరిపోయిందో లేదో చూసుకోవాలి మధ్య మధ్యలో. ఈ విధంగా చేసిన తర్వాత బియ్యాన్ని 70% కుక్ చేసుకుని ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఈ విధంగా రైస్ తీసుకుని బిర్యానీని లేయర్స్ కింద వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొన్ని కొత్తిమీర ఆకులు, ఇంకా కొన్ని పుదీనా ఆకులు, ఇంకా ముందుగా వండి పెట్టుకున్న కూర కూడా ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ అప్పుడు మొత్తం వేసకుండా కొన్ని సైడ్ను ఉంచుకోవాలి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మటన్ కూర ఉంటుంది కదా, అది ఈ విధంగా అన్ని వైపులా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి.
కవర్ చేసిన తర్వాత మళ్ళీ రైస్ అనేది వీటి మీద వేసుకోవాలి. ఈ విధంగా కానీ మీరు బిర్యానీ చేస్తే మీ బిర్యానీ అనేది చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా టేస్ట్ అనేది రెస్టారెంట్ స్టైల్ కన్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీని మీద ఇంకాస్త రైస్ కూడా వేసుకుని మళ్ళీ సేమ్ పుదీనా, కొత్తిమీర, జీడిపప్పు పలుకులు, ఇంకా కొద్దిగా గోల్డెన్ ఆనియన్, అదేవిధంగా కర్రీ కూడా వేసుకుని ఇంకొకసారి స్ప్రెడ్ చేసుకుంటే బిర్యానీ దమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద చివర్లో ఈ విధంగా నెయ్యి కూడా పోసుకుంటే వాసన కానీ రుచి కానీ చాలా కమ్మగా ఉంటుంది. చివర్లో నెయ్యి పోసుకుంటారు చూడండి. ఇంకా మనం గోల్డెన్ ఆనియన్ కలర్ ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, ఆ ఆయిల్ కూడా దీని మీద మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత బిర్యానీ దమ్ చేయడం కోసం గోధుమ పిండి ఉంటుంది కదా, ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేస్తే తొందరగా దమ్ అవుతుంది బిర్యానీ అనేది. 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత ఒక 10 మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉంచిన తర్వాత బిర్యానీ అనేది దమ్ అయిపోతుంది. తర్వాత సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ వీడియో రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.